హాయ్ అండి, welcome to YDTV. నేను గీత. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో కాకరకాయ పులుసుతో మీ ముందుకు వచ్చేసాను. కాకరకాయ పులుసు అందరూ చేస్తూ ఉంటారు కదా, మరి నా స్టైల్లో నేనైతే చేసేస్తున్నాను. రేపు మా పిల్లలు మరి అమ్మ ఎలా చేసేదా కాకరకాయ పులుసు అని ఒక వీడియోలో చూసుకోవాలి కదా, అందుకని చిన్న ట్రై చేస్తున్నాను అనమాట. లేదండి ఇంట్లో చేస్తాను ట్రై అంటే ఇక్కడే అనుకునేరు, మా వాళ్ళకి ఫేవరెట్ అనమాట. చిన్న పిల్లలు కూడా తినేలాగా చేదు ఉండకుండా ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వేస్తా అందులో, చూసేద్దామా మరి. నేనైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టేసుకొని కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. సన్నగా, చాలా సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, కరివేపాకు, నా మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ చూపించను, తర్వాత చెప్తాను. సో మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని, చందన్న నవ్వుతున్నారు, నవ్వద్దన్నా, కొంచెం ఆయిల్ యాడ్ చే జారింది ఆయిల్.
ఏం చేస్తున్నావు?
కాకరకాయ పులుసు నా ఇంగ్రీడియంట్ చూసేశారు.
దేవుడా, అదేదో పెద్ద ఇంగ్రీడియంట్ అయినట్టు. అసలుకి నాకు జలుబు చేసింది, వీళ్ళు పులుసులు చేసి పెడుతున్నాను ఇవాళ.
బాగుంటుందన్నా, టేస్టీ టేస్టీగా.
కాకరకాయ పులుసు బాగుంటుంది, నువ్వు చేస్తే ఎలా ఉంటుందో చూడాలి. ముందేంటి ఆయిల్ పోసుకోవాలా? ఓహో, పోసుకోవాలి, పడేసుకోవాలి.
పోసుకోవాలి.
గత సంవత్సరం నుంచి మా ఇంట్లో ఉంటుంది ఈ సొరకాయ, మా ఆఫీస్లో. దీన్ని అసలు ఎవరైనా ఇలా బోర్లిచ్చి పెడుతున్నారు కదా,
అయినా చూడండి ఎంత బాగుందో, ఒకసారి రివీల్ చేయండి.
దీన్ని ఏం చేస్తావు? దీంట్లో వేస్తావా?
నా లేదు, ఊరికే పెట్టా, బాగుందని అక్కడ.
యాక్చువల్లీ my ఫేవరెట్.
కొంచెం తాలింపు గింజలు యాడ్ చేసేసుకుంటున్నాను. దాన్ని ఇలా నించోబెట్టాలి.
ఆ గుమ్మడికాయ ఎప్పుడు వండుతారు? ఆ గుమ్మడికాయని తీసి ఎవరు చేయండి సార్.
గుమ్మడికాయ 6 నెలలు ఉంటుందంటన్నా, ఉంటుందా లేదా అని
6 నెలలు ఉంటుందా లేదా అని మన హౌస్ హస్బెండ్ గారు ప్రాక్టీస్ అంటే ఏమంటారు, ఒక
6 నెలల
టెస్ట్ చేస్తున్నారు.
టెస్ట్, పరిశోధన దానిపైన.
నేను ఆయిల్ కొంచెమే వాడతానండి, కొంచెమే వేసుకున్నాను పులుసులోకి కదా.
స్పూన్ తీసుకోవచ్చుగా.
కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం పులుసులోకి బాగుంటుంది.
ఫోన్ రా పండు.
స్పూన్ తీసుకుంటా ఆగరా. పులుసు గరిట ఇది తీసుకుంటున్నాను.
కాళ్ళ వస్తున్నాయి.
పులుసే కాబట్టి ఇవి అంత క్రంచీ క్రంచీగా ఉండాల్సిన అవసరం లేదు పప్పులు. మనం కరివేపాకు వేసేసుకుందాం. అలానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు కొంచెం మగ్గాయి కదండి, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం మగ్గగానే మనం ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేద్దాం. ఉప్పు పసుపు వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అని మా సంగీత సైగ చేస్తుంది.
సైజ్ చేయకపోతే వేయమన్నమాట.
వేస్తాను, కొంచెం మగ్గాక వేద్దాం అనుకున్నా. ఒక్క స్పూను ఉప్పు. పులుసు వేసిన తర్వాత చూసి సరిపోతే మళ్ళీ వేసుకుందాం ఉప్పు. అలానే కొంచెం పసుపు. వీటిని ఫ్రై అవ్వనిద్దాం. ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇవి 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే ఆ చేదు అనేది తగ్గుతుందనమాట. అందుకని డైరెక్ట్గా మూత పెట్టి మగ్గించుకోకుండా 2 నిమిషాలు ఫ్రై చేసి దాని తర్వాత మూత పెట్టేసుకుందాం. ఈ మంచిగా మగ్గాయి కదా కాకరకాయ, ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ వేస్తున్నాను. 1.5. ఇది వెల్లుల్లి కారం, మసాలా కారం, చందన కారం. అందుకని తాలింపులో కూడా నేను వెల్లుల్లిపాయలు యూజ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర మసాలా కారం ఉంది కాబట్టి. లేదంటే పులుసులో యాక్చువల్గా జీలకర్ర, వెల్లుల్లి, కారం 3 దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. అదే మసాలా కారం. ఒక 2 నిమిషాలు వాసన పోయే వరకు కారం వాసన వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాం. ఆవిరి వచ్చింది. పులుసు ఇలా పోసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం, కొంచెం సేపు మరగనిద్దాం. అప్పుడే బాయిల్ స్టార్ట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు నా మెయిన్ ఇంగ్రీడియంట్ రివీల్ చేయబోతున్నాను అనమాట. ఏం లేదండి, బెల్లం. పులుసుకి బెల్లం చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో లాస్ట్లో బెల్లం యాడ్ చేసేసాను.
బెల్లం కరుగుతుందా?
కరిగిపోయింది, తురిమాం కదా ఆల్రెడీ. మన కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను అనమాట. మరి ఇలాంటి వీడియోస్లో మీరు కూడా మాలా ఇలా వచ్చి ఇక్కడ నుంచి చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వండి. లేదు మేమే మీ ఇంటికి వచ్చి కూడా అలా కూడా వంట మీరు చేస్తే మేము వీడియో తీసుకుంటాము ఖమ్మం లోకల్ ఏరియాలో. సో అలా అయినా మీరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. లేదు మీరే మీ ఇంట్లో వంట చేసి మీరే వీడియో తీసి పంపించినా అలా కూడా టెలికాస్ట్ చేస్తాము. దానికైనా సరే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కాంటాక్ట్ అయిపోండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. నేను Geetha. Please like, share and subscribe.